అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం పన్నెండో తారీఖు జరిగినటువంటి శుక్రవారం ఎద్దుల మార్కెట్కి రావడం జరిగింది. ధరలు అయితే తెలుసుకుందాం. జత ఏం చెప్పినావబ్బా?
ఒకటి ఇరవై
వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ఉంది, ఇప్పత్రి ఒక లక్ష ఇరవై వేలు. చెప్పు నెంబర్ రేపు.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
అదేవిధంగా మన ఈ సైజు పట్టాలంటే ఇంతకుముందు మన కమలేని రామంజని గారు ఉన్నారు, మరి పక్కలో ఉన్నారు. మరి ఏంటంటే సరుకు సీజన్ అన్ సీజన్ అనే లేకుండా అనేవాళ్ళు లేరనే నిలబడినారా?
ఇంకోడు కొనుక్కునే ఉన్నాడప్ప.
అంతే అంటావా? అన్ సీజన్ అంటారా? ఓకే, రాబోయే రోజులు వస్తారు కదా ముందుకి. ఓకే, కిలార్ పోచి పోచాకలు మంచి పెద్ద సైజులు కూడా తెస్తుంటారు. మరి ఇంకా ఆలస్యం మీదకి ధరలు తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. లోపలికి వెళ్దాం. ఏం చెప్పినారు? ఎంత చెప్పినావు? ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. ఉన్నాయా ఇంకేమన్నా? ఇదొకటేనా?
ఏ వైట్.
రైట్. ఏం చెప్తారు?
తొంభై రెండు అన్న.
నైంటీ టూ థౌసండ్, తొంభై రెండు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఉరుకుందనమ్మది.
ఊరుకుందా నెంబర్ రేపు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది అరవై యాభై యాభై ఐదు.
ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా ఎద్దులు పోకుంటే చెప్పండి. ఎద్దులు పోతే అట్లా అంతరాలు కూడా పెడతాడంట తాత. కొత్తగా వచ్చినాడు, కొత్త తాత. యా ఊరు తాత? బాగా గుర్తుపెట్టుకోండి ఆయన మొహాన్ని. నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు, తొంభై ఐదు వేలు. మీ పేరండి?
నా పేరు భీమన్న, కమ్మర్చేడు.
ఎక్కడి నుంచి వచ్చారు? కమర్షియల్. నెంబర్ రేపు.
Eight
Zero eight
లేదా first eight double zero double eight sixty seven sixty seven
first eight double zero double eight fifty seven sixty seven
three hundred forty two.
three hundred forty two. Okay, ఎన్ని రకాలు కావాలంటే అన్ని భాషలో చెప్పేసాను నెంబర్. మీకు ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడవచ్చు. పని ఎట్ట పోతాయి? బాగుతాయా? ఏమొస్తాయి లాస్ట్ రేట్? ఇప్పుడు పండ్ల కాలము మంచిగా ఉన్నాయంటే డైరెక్ట్ వచ్చి తీసుకెళ్తారు అంతే, భరోసా మంచిగా.
మంచిగా.
ఓకే,
అమ్ములు తప్పుతూనే ఉంటావు కదా.
ఏం చెప్పినాం సూర్యన?
ఒకటి ఇరవై ఐదు చెప్పాము.
One lakh twenty five thousand ఉంది, ఇప్పత్తైదు ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఎన్ని వేసుకొచ్చారు ఈరోజు?
రెండే పోవు వాన వచ్చిందని
బర్రెలు ఏమైనా వేసుకొచ్చారా?
నాలుగు వేసుకొచ్చాను.
నాలుగు బర్రెలు, ఒక జత పశువులనైతే ఎద్దులనైతే వేసుకురావడం జరిగింది. నెంబర్ చెప్పండి సార్.
డబల్ తొమ్మిది డబల్ ఆరు డెబ్బై ఒకటి ఎనభై ఆరు నలభై ఎనిమిది.
ఓకే, నమస్కారం పెద్ద గారు. ఏంటండి వర్షాలు వచ్చినాయి, మరి ధరలు ఎట్లుండే? రైతులకి ఏం చెప్తారు?
ధరలు మామూలు ఉండవనా?
అంతే అంటారా? కొనే వాళ్ళకి ఏం చెప్తారు రైతులకి?
కొనే వాళ్ళు రైతులకు చెప్తున్నాం రేట్లు, వాళ్ళ లెక్క మీద వచ్చి కొనుక్కుంటారు.
అంతే అంటారా? ఓకే.
వాళ్ళ లెక్కలో రావాలా? వాళ్ళ లెక్కలో
పనులు అయిపోయినాయి, ధరలు కూడా అంత అంత మాత్రాన్ని ఉన్నాయంటున్నారు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మరి నెంబర్ కూడా ఇచ్చాము. బర్రెలైనా పశువులైనా ఎద్దులైనా కోడలైనా సూర్యన్ గారిని సంప్రదించవచ్చు. ఇంకా ఆరు కూడా ఉన్నాయి. అన్ని పళ్ళు వేసినాయా సూర్యన్? ఇంకా ఇవి ఆరు పళ్ళ? ఇంకా ఆరు పళ్ళతో ఉన్నటువంటి. ఏం చెప్పినావు దీన్ని? ఓకే, కేవలము యాభై ఆరు వేలు చెప్పారు దీన్ని. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ముప్పై ఆరు వేలు దాకంటే ఇస్తానంటున్నాడు. మరి నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. మొహం చూపాడు మొత్తానికైతే. ఎద్దుల నుంచి పుట్టినటువంటి కొత్త తాత నీ మొహం చూస్తారంటే చూపింది ఆయన.
చూడు చూడమను.
ఎన్ని వేసుకొచ్చారు?
ఆరు ఎద్దులు
ఆరు ఎద్దులు. సింగల్ ఇది?
సింగల్.
ఓకే, మిగతాటివి అక్కడ కనిపించేటివే. ఓకే రైట్, నెంబర్ చెప్పండి.
నంబర్ లేదన్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం నుంచి. ఇది
పది మంది.
ఎంత?
ఎనభై ఐదు.
ఒకటి ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎంబత్తైదు సార్లు. రైట్. అంగపారే ఎద్దులైతే వర్షాలు ఇట్లా వర్షం వచ్చే మార్కెట్ ఇలా తయారైంది. ఏం చెప్పినావు?
ఎనభై ఆరు చెప్పినా.
రైట్, ఏం చెప్పినారు?
ఒకటి చెప్పినా.
లక్ష రూపాయలు. పళ్ళు ఉన్నాయా?
రెండు రెండు
రెండు రెండు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారండి?
కామరం.
కామారం నుంచి వచ్చారు. నెంబర్ రేపు
తొంభై ఆరు పద్దెనిమిది తొంభై ఒకటి ముప్పై ఐదు యాభై తొమ్మిది.
తొంభై ఆరు పద్దెనిమిది తొంభై ఒకటి ముప్పై ఐదు యాభై తొమ్మిది. ఏం పని నేర్పించారా?
మామూలు పర్సు పర్సు అయింది.
మామూలు పోతాయా? ఆ పనికి బాగా మస్తు ఉన్నట్టున్నాయి. మంచిగా మంచి దూడలు, బాగా రెండు పళ్ళతో ఉన్నటువంటి దూడలు. మరి ఎవరికైనా కావాలంటే నేను కామార్ నుంచి వచ్చినటువంటి రైతు సోదరులు ఎవరికైనా కావాలంటే మాట్లాడచ్చు. పని అయితే మనం అంత గట్టిగా ఏం లేదు. ఓకే. ఏ సింగల్ సింగల్ జోడే? ఇది జోడి ఏసు వర్షిందా మనకి? ಒಂದು ఇయర్ వంత ಒಂದು సంవత్సరం సంవత్సరం నుంచి మేపారా పని అనిపించిందా?
మేపేమే ఆ ఎద్దులతోనే కట్టించినాం.
అవునవును.
సపరేట్ ఉన్న ఎద్దులు అవుట్లతోనే వేసుకున్నాం అంతే.
ఓకే, మీ పేరండి?
పీరా
పేరు నెంబర్ చెప్పండి బాయ్. తొంభై యాభై తొమ్మిది డబల్ ఆరు నలభై తొమ్మిది ఎనభై. సింగిల్ అయినా ఇస్తావా అడిగితే ఏమనేది?
సింగల్ మరి
ఓకే, ఎవరికైనా సింగిల్ అంటే కూడా దీన్ని ఇవ్వడానికన్నా సిద్ధంగా ఉన్నాడు. రెండు పళ్ళు, రెండు పళ్ళు పళ్ళు దాటేసిన ఇంకా రెండు రెండే ఉన్నాయి.
లేదు లేదు, రెండు రెండే ఉన్నాయి.
ఓకే, ఏం చెప్పినాం?
తొంభై చెప్పినాం.
నైంటీ థౌసండ్, తొంభై ಸಾವಿರ, తొంభై వేలు. ఎక్కడి నుంచి వచ్చారండి?
చూడి
చూడి నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
డబల్ ఏడు జీరో రెండు ఎనభై మూడు యాభై తొమ్మిది డెబ్బై తొమ్మిది.
ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
సంవత్సరమే.
సంవత్సరమైనా? ఇద్దరు అయితే మంచి సాధుగలవు. ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినా మేము? వన్ లాక్ టెన్ థౌసండ్, ಒಂದು ಹತ್ತು ఒక లక్ష పదహైదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
సూర్యకొండ.
నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు పద్దెనిమిది తొంభై యాభై నాలుగు డెబ్బై ఐదు.
ఓకే, పసుల గురించి ఏం చెప్తారు?
బాగోతారు.
పని బాగుతాయి.
పని బాగా మంచి ఎవరినేమన్నా ఆడపిల్లలు ఏమన్నా.
ఓకే ఓకే. వర్ష కారణంగా వాతావరణం ఇలా ఉంది మార్కెట్. అరం ఏం అరం వచ్చినట్టు ఏం చెప్పినావా?
ఫోటో దింపు. ఒకటి ఇరవై
ఒకటి ఎక్కడి నుంచి వచ్చారు?
నెట్టకల్.
నెట్టకల్ నుంచి వచ్చారు. Okay, one lakh twenty thousand ఉంది ఇప్పత్రి చెప్పాడు అన్నగారు. నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు నాలుగు జీరో డెబ్బై తొమ్మిది డబల్ జీరో ఎనభై రెండు.
ఓకే, మీ పేరండి?
శ్రీరామ్.
బి రామకృష్ణ గారు నెట్టకల్ నుంచి వచ్చారు. పళ్ళు ఉన్నాయా? అన్నీ వేసినాయి ఇవి?
అన్న వేసి అప్పుడే వేసింది.
ఓకే, పళ్ళు అయితే మొత్తానికి దాడి కడాల మలుపు. ఓకే, రెండు వైపులు అయితే ఒక వైపు ఇవి.
ఇప్పుడు ఎట్లున్నా అట్లే
అవునా? ఎన్ని సంవత్సరాలు అండి మీ దగ్గర ఉండి బట్టి?
నా దగ్గర సంవత్సరమే.
సంవత్సరం పాటు కూడా ఉన్నాయి. ఓకే. ఏం చెప్పినారండి ఇవి? ఎక్కడి నుంచి వచ్చారండి? ములుగుందం నుంచి వచ్చారు. వన్ లాక్ ఫైవ్ థౌసండ్, ಒಂದು ఐదు ಸಾವಿರ. నెంబర్ రేపు
తొంభై ఐదు నలభై రెండు తొంభై ఎనిమిది పదకొండు ముప్పై ఐదు.
ఉందా?
దిగాలే.
ఏం చెప్పినారు? అయ్యో
బాబురా దిగాం నువ్వు
ಒಂದು ಹత్రి ఒక లక్ష పదివేలు.
దిగావు బొమ్మా.
ఎన్ని వేసుకొచ్చారు శ్యామల్ గారు? రెండు జతలు. ఇంకో జత ఆడుంది, మరి ఆ జత దగ్గర కూడా మాట్లా. ఇదొక జత, అదొక జత. ఏం చెప్పినారండి ఇవి?
డెబ్బై ఐదు చెప్పు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఎప్పత్తైదు ಸಾವಿರ, డెబ్బై ఐదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు
ఇది బయలుపు నుంచి తీసుకో.
మీరు? బయలుంపు నుంచి వచ్చారు. ఓకే, ఏమైనా నెంబర్ ఉందా చెప్పడానికి? ఎవరన్నా నచ్చితే తీసుకుంటారు ఫోన్ చేసి అన్నట్టు. ఇంకా లాస్ట్ జత, ఇంకా ఇందాక చెప్పారు కదా శ్యామల్ గారు, ఇదొక జత ఇదో జత. మంచి రైతు గ్యారంటీ ఇస్తుంటాడు పసులు అన్నీ కూడా. మీ దగ్గర ఉంటే కూడా మంచి రీజనబుల్ రేట్లు ఉంటే కూడా అన్న తీసేసుకుంటాడు. ఈ మధ్య కాలంలో ఎవరైనా రాలేని పక్షంలో నెంబర్ చెప్తారు, నెంబర్ ఫీడ్ చేసుకొని మీరు ఇవ్వచ్చు. మీ నెంబర్ చెప్పండి.
Eight three eight three eight three
eight eight త్రీనా? అలా eight three six seven two four zero eight zero two.
six seven two four zero eight zero two
ఇదొకసారి నెంబర్ చెప్పు.
eight three అరవై ఏడు ఇరవై నాలుగు జీరో ఎనిమిది జీరో రెండు.
ఎనభై మూడు అరవై ఏడు. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడచ్చు. ఈ జత ఏం చెప్పినావు?
ఇవి లక్ష పన్నెండు.
ఒక లక్ష పన్నెండు వేలు. ఓకే, అయిపోయినా? ఎట్ట అయిపోయా?
డెబ్బై ఐదు.
బొబ్బొబ్బొబ్బ ఏం దగ్గర నీ అవనిది పెద్దది ఒకటి నల్లది వచ్చిండే సింగల్గా బిత్తర బిత్తర మంచిగా అయితే పోయింది. ఎనభై వేలు చెప్తే ఎనభై ఐదు వేలు చెప్తే డెబ్బై ఐదు వేలు పోయింది. ఏమిది అవ్వప్ప అబ్బా అబ్బా అబ్బా.
ఎంత అట్లుండదు.
ఒకసారి మన ఛానల్లో చూడండి నల్లది. మీరు చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి చూసినారా లేదనేది. మంచిగా ఎద్దు కూడా అట్లే ఉండే. Thank you. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. ఇక్కడంతా ఇంకా సరుకు మీకు తెలిసిందే ఏ విధంగా ఉంటుంది అనేది. కానీ రైతు సరుకు వర్షం ఈరోజు పడిన కారణంగా విపరీతంగా వచ్చింది. ఓకే, thank you. మరొక వీడియోలో కలుసుకుందాం.